Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రికాలపు వాక్య ధ్యానం యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం చదువుకుందాం. నీతో యుద్ధం చేయు వారితో నేను యుద్ధం చేసెదను, నీ పిల్లలను నేను రక్షించెదను. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీ ఘనమైన నామం నాకు స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా నీ కృపా కాపుదల, నీ భద్రత, నీ క్షేమం ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించిన విధానమును బట్టి నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం మా ప్రభా. అయా, ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర గడిపే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు ప్రభా. వందనాలయ్యా. చదవబడి నీ వాక్య ధ్యానం ప్రతి ఒక్కరి హృదయంలో ఫలింపచేయండి నాయన. ఈ వాక్యానుసారంగా మేము జీవించినట్లు సహాయము దయచేయండి ప్రభా. అయా, నీతో యుద్ధం చేయు వారితో యుద్ధం చేసేదనని సెలవిచ్చిన దేవా, నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ పిల్లలను రక్షించదనని నువ్వు వాగ్దానం చేసావు ప్రభా. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు ప్రభా. అయా, నువ్వు నమ్మదగిన వాడవు ప్రభా. మా జీవితంలో ప్రభా అద్భుతాలు చేయగలిగిన సమర్థుడవు ప్రభా. ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన సమర్థుడవు ప్రభా. మా బ్రతుకులను మార్చండి అయ్యా, మా పరిస్థితులను మార్చండి అయ్యా. అయ్యా, నీకు ఇష్టలుగా మేము జీవించినట్లు సహాయము దయచేయండి అయ్యా. నమ్మకస్తులుగా మేము నీ కింద నిలబడినట్లు సహాయము దయచేయండి ప్రభా. అయా, విశ్వసించేవారు ప్రభా, విశ్వసించేవారిగా మీరు మమ్మల్ని ఉంచండి నాయన. అపనమ్మిక మాలో లేకుండా తీసివేయండి ప్రభా. పరిపూర్ణంగా నీ మీద ఆనుకునే వారిగా ఉండటానికి కృపను దయచేయండి నాయన. పేరు పేరున ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరి అవసరతలు అక్కర్లు మీ నామంలో తీర్చండి నాయన. సహాయం చేయండి. ఏ కుటుంబంలో అయితే ఏ లోటు అయితే ఉందో ప్రభా, ఆ లోటును మీరు తీర్చండి నాయన. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వాళ్ళని బలపరచండి నాయన. అనారోగ్యాలతో ఉన్నారో వాళ్ళకి మంచి ఆరోగ్యము దయచేయండి నాయన. ఎవరైతే అప్పుల లోతులో కూరుకుపోయి ఉన్నారో ప్రభా, వారిని ప్రభా విడుదల దయచేయండి నాయన. అప్పుల బారి నుంచి విడుదల దయచేయండి నాయన. కుటుంబాల్లో సమృద్ధిని దయచేయండి నాయన. అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. విడుదల దయచేయండి నాయన. నెమ్మదిని దయచేయండి నాయన. సమాధానమును దయచేయండి ప్రభా. అదే విధంగా ఎగ్జామ్స్ రాయించిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రాయబోయే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, ఉత్తీర్ణులు అవటానికి సహాయము దయచేయండి. వాళ్ళ ఆలోచనలు కోరికలను సఫలపరచండి నాయన. వారు అనుకున్నది సాధించడానికి సహాయము దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరు నీ మీద ఆనుకుని ప్రభా నిన్ను ఆశ్రయించే వారిగా ఉండటానికి కృపను దయచేయండి నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర గడిపే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి నాయన. ప్రతి ఒక్కరి ప్రార్థనలకు మీరు జవాబును దయచేయండి నాయన. అయ్యా, ప్రతి ఒక్కరి జీవితంలో మీరు కార్యం జరిగించండి నాయన. సహాయము చేయండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేము నిద్రపోచుండగా మాకు మంచి నిద్రను మీరు దయచేయండి నాయన. మంచి కలల ద్వారా, దర్శనాల ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించండి నాయన. సహాయము చేయండి ప్రభా. అయ్యా, నీ చిత్తమైతే మరో నూతనమైన దినాన్ని మీరు మా జీవితంలో అనుగ్రహింపజేయండి ప్రభా. నా ఈ కొద్దిపాటి ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని త్వరలో రానయ్యన్న యేసుక్రీస్తు నామం పేరట అతి మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.